నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Vedic scientist astrologer Sukesh Sharma గారు. ఒక అద్భుతమైన పరిహారాలది ఒక సిరీస్గా చేస్తున్నాము. తప్పకుండా మిస్ అవ్వకుండా మీరు జీవితంలో అంటే దేవుని నమ్మినా నమ్మకపోయినా ఎవరైనా సరే ప్లాన్స్ అంటే ప్రేమ ఉంటే డెఫినెట్గా ఈ రెమెడీ చేసుకోవచ్చు అనేది సుకేష్ శర్మ గారు చెప్పారు. సో ఆల్రెడీ ఒక వీడియోలో అశ్విని నక్షత్రం వాళ్ళు ఏ చెట్లు పెంచుకోవాలి ఏంటి అనేది చెప్పారు. ఇప్పుడు నెక్స్ట్ నక్షత్రం గురించి సుకేష్ శర్మ గారి మాటల్లోనే విందాం. నమస్కారం సుకేష్ శర్మ గారు.
నమస్కారం అండి.
సో ఈ రెమెడీ సిరీస్లో మీరు ఏ చెట్లు ఏ నక్షత్రాల వాళ్ళు ఏవి పెంచుకోవాలి అనేది చెప్తున్నారు. అశ్విని నక్షత్రం గురించి అయిపోయింది. సో ఇప్పుడు నెక్స్ట్ నక్షత్రం వాళ్ళు ఏ చెట్టు పెంచుకోవాలి అని అనేది చెప్పండి.
రెండవ నక్షత్రము మనకు భరణి నక్షత్రం అండి. 27 నక్షత్రాల్లో అతి ముఖ్యమైనటువంటి నక్షత్రం భరణి నక్షత్రం. ఎందుకు అంటే అన్ని నక్షత్రాలకు ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క అధిష్టాన దైవం అంటూ ఉంటుంది అని చెప్పాను కదా. అయితే విశేషించి భరణి నక్షత్రానికి అధిష్టాన దైవం యముడు.
యముడు. ఓ,
యముడు భరణి నక్షత్రానికి అధిష్టాన దేవత. అయితే సంచిత ప్రారబ్ధ కర్మలు ఉన్నటువంటి వాళ్ళు ఎలా అయితే జన్మం తీసుకుంటారో యముడికి కూడా కొన్ని రకాల జన్మలు ఉంటాయట. అందుకే యముని యొక్క అంశ, ఆయన ప్రత్యక్షంగా పుట్టలేనప్పుడు ఆయన యొక్క అంశ నుంచి ఈ ప్రకృతిలో మానవులను పుట్టిస్తూ ఉంటాడు. సాధారణంగా భరణీ నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు ఎవరైనా కానీ సాధ్యమైనంత వరకు ధర్మబద్ధంగా ఉంటారు వాళ్ళు. అందులో విశేషించి భరణీ నక్షత్రం వాళ్ళు ఎవరితో అయితే గొడవలు పడతారో వాళ్లకు హితబోధ చేస్తూ ఉంటారు తప్ప ప్రత్యక్షంగా దూకుడు స్వభావం కలిగినటువంటి వాళ్ళు కాదు భరణీ నక్షత్రం వాళ్ళు. అయితే వీళ్లకు టీచింగ్ వృత్తి బాగా అబ్బుతుంది. అది కాక మరియు జ్ఞానానికి సంబంధించిన అంటే ఆథర్స్, వీళ్ళు రచయితలు కానీ లేదా పాఠ్యాంశ ఉపాధ్యాయ వృత్తికి సంబంధించినటువంటి వాళ్ళు కానీ ఇలాంటి వృత్తులు వీళ్ళకు బాగా కలిసి వస్తాయి. ఇలాంటి వృత్తులన్నీ కూడా వీళ్లకు చాలా బాగా కలిసి వచ్చేటటువంటివి. అంతేకాకుండా వీళ్ళు మంచి పాకశాస్త్రులు, బ్రహ్మాండమైనటువంటి వంటలు భరణీ నక్షత్రం వాళ్ళు వండుతూ ఉంటారన్నమాట.
పంట బాగా.
అయితే భరణీ నక్షత్రం రోజున ఈ నక్షత్ర జాతకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఉసిరి చెట్టు కానీ రావి చెట్టు కానీ, విశేషించి స్త్రీలకు భరణీ నక్షత్రం వాళ్ళైతే తులసి మాతను పూజించమని చెప్పింది శాస్త్రం. ఎందుకు అంటే ఈ భరణీ నక్షత్రంలో ఉండేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ చేతులు మించి మనం ఏదైనా ఒక వస్తువు తీసుకుంటేనంట అది రెండింతలు పెరుగుతుంది. అయితే ఇంట్లో భరణీ నక్షత్రంలో పుట్టినటువంటి ఆడవాళ్ళు ఎవరైనా ఉంటే తులసి చెట్టుకి వాళ్ళు పూజ చేసిన తర్వాత తులసి చెట్టు దగ్గర ఒక రూపాయి కాయిన్ లాంటిది పెట్టేసి వాళ్ళ చేతుల మీదుగా మనం ఆ రూపాయి కాయిన్ని తీసుకోవాలి.
రైట్.
అలా తీసుకోవడం వల్ల ఆ రోజటి వాళ్ళ సంపద కావచ్చు, లేదా ఆ నెలలో వాళ్ళకు వచ్చే రాబడి కావచ్చు, అది కొంచెం పెరుగుతుంది, వాళ్ళకు మంచి అవకాశాలు వస్తాయి.
ఓకే.
అలానే భరణీ నక్షత్ర జాతకులు స్త్రీలైతే ఖచ్చితంగా తులసి చెట్టును పూజించమని శాస్త్రం చెప్పింది. పురుషులైతే ఉసిరి చెట్టును మరియు రావి చెట్టును పూజ చేయమని చెప్పింది. ఇక భరణీ నక్షత్ర జాతకులు విశేషించి ఇంకొక పని చేయాలంట. శనివారం శనివారము భరణీ నక్షత్రం కలిసి వచ్చినా రాకపోయినా ఈ భరణీ నక్షత్ర జాతకులు రావి చెట్టు కింద దీపం వెలిగించాలంట. అలా దీపం వెలిగిస్తే ఆ వంశంలో వాళ్ళ యాన్సిస్టర్స్ ఎవరైతే ఉన్నారో పితృదేవతలు, వాళ్లకు సద్గతులు కలగడమే కాకుండా వీళ్లకు కొన్ని ఆ పారానామికల్ యాక్టివిటీస్ అంటే వంశపారపర్యంగా వచ్చేటటువంటి శక్తులు ఏవైనా దైవిక శక్తులు ఉంటే అవి ఈ భరణీ నక్షత్ర జాతకులకు వస్తాయి. విశేషించి వాక్సిద్ధి కలుగుతుంది. వాళ్ళ నోట్లోంచి ఏదైతే అంటారో అది జరుగుతుంది. ఖచ్చితంగా శనివారం శనివారం రోజున ఉదయము సాయంత్రము, ఉదయము సూర్యోదయానికైనా ముందు అంటే 6 గంటల లోపల, సాయంత్రము 6 తర్వాత రావి చెట్టు కింద ఈ భరణీ నక్షత్ర జాతకులు దీపాన్ని వెలిగించాలి. అలా వెలిగిస్తే వీళ్ళకు అద్భుతమైనటువంటి మానవాతీత శక్తులు కొన్ని లభిస్తాయి. అదేంటంటే వాళ్ళ వంశంలో ఆన్సిస్టర్స్లో ఎవరైనా గొప్ప వాళ్ళు ఉంటే వాళ్లకు సంబంధించినటువంటి శక్తి ఈ జనరేషన్లో అయితే అంటే ఇప్పుడు మీరు అడగొచ్చు, గురుగారు మానవాతీత శక్తులు అంటే అవెంజర్స్ లాగా గాల్లో ఎగరడము అవి ఏమైనా జరుగుతాయని అనుకుంటారు. కానీ అలాంటివి కాదు. వాక్సిద్ధి కలగడం కానీ, లేదా వాళ్ళ అనుకునేటటువంటి పనులు ఏవైతే ఉంటాయో, వాళ్ళ కోరికలు ఏవైతే ఉంటాయో అవి తొందరగా నెరవేరే అవకాశం ఉంటుందన్నమాట వాళ్ళకు.
రైట్. సో ఆడవాళ్ళైతే తులసి చెట్టు, మగవాళ్ళైతే కనుక ఉసిరి, రావి లేదా తులసి కూడా చేయొచ్చు.
తులసి. ఆడవాళ్ళైతే విశేషించి తులసి చెట్టుని పూజ చేస్తే మంచిది. మగవాళ్లకు విశేషించి రావి చెట్టు మరియు ఉసిరి చెట్టు, ఈ రెండు చెట్లను పూజించడం వల్ల వాళ్లకు ఉత్తమమైనటువంటి ఫలితాలు వస్తాయి.
రైట్. అలాగేనండి, ధన్యవాదాలు.